ప్రతినిధులకి, నెక్స్ట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి నా నమస్కారం. ఇది జనసేన పార్టీ అసమ్మతి సమావేశం. అసమ్మతిగా నేను ఎందుకని అంటున్నానంటే, ఇక్కడ జనసేన పార్టీ చోడవరం నియోజకవర్గంలో పతనం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మీరు అనొచ్చు, పతనం అనే అంత కఠినమైన పదం ఎందుకు వాడుతున్నారని. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జనసేన పార్టీ పతనానికి కారణమైన వ్యక్తి పివిఎస్ఎన్ రాజు అనే మన అనేకన్నా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ వల్లే జనసేన పార్టీ పతనం అయిపోతుంది చోడవరం నియోజకవర్గంలోని. దీనికి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మన ఎన్డీఏ టీడీపీ జనసేన కూటమి ఉమ్మడి అభ్యర్థి కేఎస్ఎన్ రాజు గారిని రిలీజ్ చేసిన వెంటనే నేను అందరూ కూడా విషయం చెప్పారు. నేను నా స్టైల్లో ఈనాడు పేపర్లో యాడ్ ఇచ్చాను. ఓకే, పత్రికల్లోనే యాడ్ ఇచ్చాను. యాడ్ ఇచ్చిన వెంటనే నాకు ఉదయాన్నే ఏడు గంటలకి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు గారు నాకు ఫోన్ చేశారు. అప్పటి వరకు చేయలేని ఫోను నాకు ఫోన్ చేసి, నవీన్ నువ్వు యాడ్ ఎలాగిస్తావు, మా మేము మేము మాట్లాడుకోవాల్సిన చాలా ఉన్నాయి, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఫైనల్ ఫైనల్ చేయవలసిన లిస్ట్ ఇంకా ఉంది అని అంటే నన్ను దూషించారు. నేను కూడా సార్ ఇందులో ఫైనల్ చేయడానికి ఏముంది సార్, ఆల్రెడీ ఎన్డీఏ కూటమిలోని కేఎస్ఎన్ రాజు గారిని ప్రకటించారు, ఇంకా నేను ప్రోటోకాల్ ప్రకారం పార్టీ గురించి పనిచేస్తాను కాబట్టి నేను నా స్టైల్లోనే యాడ్ ఇచ్చాను, విశేష చెప్తున్నాను సార్ అని చెప్పాను. లేదు లేదు చాలా తప్పు చేస్తున్నావు అని చెప్పారు. వెంటనే ఫోన్ పెట్టిస్తాం. అదే రోజు కేఎస్ఎన్ రాజు గారిని కలిసి మేము మా మా టీం అందరూ కూడా విశేష చేయడానికి వెళ్ళాం. ఆ రోజు ఉదయాన్నే నాకు ఫోన్ చేసి ఈరోజు మీటింగ్ ఉందని చెప్పకుండా యాడ్ గురించి ఫోన్ చేశారు. మీరు మీటింగ్ గురించి నన్ను రమ్మని ఫోన్ చేయలేదు, కానీ ప్రోటోకాల్ ప్రకారం నేను జనసేన పార్టీ ఆఫీస్కి వెళ్ళి మీటింగ్కి అటెండ్ అయ్యాను లాస్ట్ మినిట్లో. అయితే అక్కడ ఏం మాట్లాడుతున్నారు పివిఎస్ఎన్ రాజు గారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే మాత్రం జనసేన పార్టీకి తప్పించి ఏ పార్టీకి టికెట్ ఇచ్చినా కూడా సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉందన్నారు. అలాంటిది మీరు అలా మాట్లాడుతున్నారంటే కేఎస్ఎన్ రాజు గారికి టీడీపీ క్యాండిడేట్కి ఓటు వేయమంటున్నారా, ఓటు వేయొద్దు అంటున్నారా? క్యాడర్ని ఏంటంటే మీరు తప్పుదో పట్టిస్తున్నారు. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ గారు ఆదేశించినా కూడా మాకు లిస్ట్ ఉంది, ఆ లిస్టు ప్రకారం నెరవేరిస్తేనే మా ఓటు ట్రాన్స్ఫర్ అవుద్ది అని మీరు చెప్తున్నారు. క్యాడర్ని మీరు ఇలా తప్పు తప్పుదో పట్టించడంలో మీ మీ అంతరార్థం ఏంటి అసలు నాకు తెలియగలుగుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నెక్స్ట్, నిన్న కొత్తకోటలోని జనసేన పార్టీ సంయుక్త మీటింగ్ అయింది. సంయుక్త మీటింగ్ అయితే ఎంతమందిని పిలిచారు? వడ్డాది నుండి మీకు అనుకూలమైన వ్యక్తుల్ని పిలుచుకొని వడ్డాది నుండి మీకు అనుకూల వ్యక్తుల్ని ఎలా వచ్చినారు అసలు నాకు తెలియగలుగుతాను. ఎవరి నుంచో పెట్టారు? పద్నాలుగు వార్డుల్లో పంచాయతీకి పదకొండు వార్డుల నుంచో పెట్టిన వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తిని మీరు పిలిచారు నిజమే, ఆ వ్యక్తి బ్యాక్ బోన్ గా ఉన్న వ్యక్తిని మీరు ఏం చేశారు? ఇలాంటి పరిస్థితుల్లో మీకు ఒక్క ఓటున్న క్యాండిడేట్ని పట్టుకున్నారు తప్పించి వంద ఓట్లున్న వాళ్ళని వదిలేసి మీరు తిరుగుతున్నారు. మీరు ఇప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందని అనుకుంటున్నారా?
ఇప్పుడు ఇదే మేము నాలుగు సంవత్సరాల నుంచి కూడా పైన అధిష్టానాన్ని కూడా ఈ పై అధిష్టానాన్ని కూడా కంప్లైంట్ ఇస్తూ అధిష్టానం కూడా ఏం పట్టించుకోవట్లేదు. పైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ఉన్నారు, నెక్స్ట్ రూరల్ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా. మొన్న కూడా వెళ్ళి నేను రిటర్న్గా కంప్లైంట్ ఇద్దామని వెళ్ళాను. సార్ ఈ యాడ్ గురించి ఇలాగ నన్ను ఏంటంటే ఫోన్ చేసి నన్ను దూషించారు, ఇబ్బంది పెడుతున్నారని. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు, నిమ్మకి నీరెత్తినట్లు ఉంటున్నారు. ఈ మాత్రం దానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ఎందుకండి, రూరల్ జిల్లా అధ్యక్షులు ఎందుకండి? ఇప్పుడు సామాన్యులైన మేము చోడవరం నియోజకవర్గంలో బుచ్చిపేట మండలం వడ్డాది గ్రామంలో నవీన్ అనే వ్యక్తి పై అధిష్టానానికి కంప్లైంట్ ఎలా ఇవ్వగలరు చెప్పండి? మీరు పట్టించుకోవట్లేదు. నాలుగు సంవత్సరాల నుంచి మేము చెప్తున్నాం సార్ ఇక్కడ ఇన్ఛార్జే మైనస్, ఇక్కడ ఇన్ఛార్జే మైనస్ అని. మీరు ఏమీ స్పందించట్లేదు. ఈ రోజు మీకు చెప్తున్నాను, నేను రిటర్న్గా కంప్లైంట్ ఇస్తున్నాను, మీరు అధిష్టానాన్ని తీసుకెళ్ళండి. మీకు దమ్ము లేదు, దమ్ము లేనప్పుడు ఏం చేయాలో మీరు చూడండి, ఆలోచించండి. ఇలా ఉంటే మాకు విలువ లేదని తెలుస్తుంది. కంటిన్యూ చేస్తే పార్టీలో మాకు విలువ ఇవ్వలేనట్టే. మాకు విలువ ఇవ్వని చోట మేము ఉండడానికి సిద్ధంగా లేము. ఎక్కడ ఎక్కడ విలువ ఉంటే అక్కడికి వెళ్ళి మేము ప్రజాపాలన కొనసాగిస్తాం. అది ఎన్డీఏ కూటమిలో ఎక్కడికి వెళ్తాం అన్నది మాకు కూడా మేము ఆలోచించుకొని ఒక నాలుగైదు రోజుల్లో డిసైడ్ చేస్తాం. ఎందుకంటే మిత్రపక్షాలు ఉన్నాయి కదండి మాకు, టీడీపీ బీజేపీ ఉన్నాయి. మిత్రపక్షాల వరకు మేము వెళ్తాం తప్పించి అంతకు మించి మేమేం వెళ్ళాం. ఒకటి ఇన్ఛార్జి ఇన్ఛార్జిని మార్చితేనే మాకు విలువ ఉన్నట్టు, లేకపోతే మీ పార్టీలు విలువ లేనట్టే, రూపాయి ఖర్చు పెట్టినా కూడా వ్యర్థం అయిపోయినట్టే.
ఇన్ఛార్జ్ ఎందుకు మార్చాలి?
ఇన్ఛార్జి చేసే పని ఏంటండి ఇక్కడ?
చెప్పండి, మీరు చెప్పండి.
ఇన్ఛార్జిని ఎందుకు మార్చాలని మీరు అడిగారు, బాగానే ఉంది.
ఆ,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి దేనికి ఓట్ ట్రాన్స్ఫరే కదా.
అవును.
ఇప్పుడు మా వైపు నుంచి దగ్గర రెండు వేల రెండు వందలు రెండు వేల ఐదు వందలు ఓటింగ్ ఉంది. ఎక్కడ ట్రాన్స్ఫర్ చెప్పండి? మేము ఎలా తిరుగుతాం చెప్పండి? ఇప్పుడు మాకు విలువ ఇవ్వట్లేదు. ఒక కటౌట్లో ప్రోటోకాల్ ప్రకారం ఒక వాల్యూ లేదు. నువ్వు పీవీఎస్ రాజే ప్రకటించాడు నువ్వు అడ్డా గౌరవ అధ్యక్షుడు అని. ఆ రోజు నాకు అవైలబిలిటీ లేక హైదరాబాద్ వెళ్ళిపోవడం వల్ల నేను ఎట్ల రామ్మూర్తి నేను ప్రకటించాను అధ్యక్షుడని. గౌరవ అధ్యక్షుడు ఫోటో నువ్వు ఎక్కడేశారు? ఓకే వాళ్ళకి తెలీదు. నువ్వు పీవీఎస్ రాజు ఈ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, నువ్వు అడిగావా నవీన్ ఫోటో ఎక్కడుందని? ఎట్ల రామ్మూర్తి అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడు? ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన పద్నా ఆయన రామ్మూర్తి అనే వ్యక్తి పద్నాలుగో వార్డులో ప్రెసిడెంట్ క్యాండిడేట్ కింద నుంచోవడానికి భయపడితే నేను బలపరిచి ఆ రోజు నేను తీసుకెళ్ళిపోయి వేయించాను. పదకొండు వార్డులో నేను నించోబెట్టాను. ఇక్కడ మాకు రెండు వేల ఐదు వందలు ఓటింగ్ ఉంది. మేము తిరిగితే కరెక్ట్గానా ఎక్కడ పడుతుంది నీకు ఓట్ ట్రాన్స్ఫర్ అవుతా? మరి ఇలాంటప్పుడు నువ్వు ఇన్ఛార్జ్ ఎలా అవుతావు? ఇన్ఛార్జ్ అంటే ఏంటి? అందరినీ కలుపుకొని వెళ్ళి పార్టీని బలోపేతం చేయాలా? ఏమన్నా ఎక్కడ బలోపేతం చేస్తున్నావు? బుచ్చిపేట మండల అధ్యక్షుడు, చోడవరం మండల అధ్యక్షుడు, వడ్డారు అధ్యక్షుడు, ఈ నాలుగు ఓట్లు పట్టుకొని నువ్వు తిరుగుతున్నావు. ఈ నాలుగే నాలుగు ఓట్లు, రోలుగంట మండల మండల అధ్యక్షుడు, రావికమతం మండల అధ్యక్షుడు, ఈ ఆరు ఓట్లే నీకు పడతాయి. ఈ ఆరు ఓట్లు తప్పి మిగతా ఓట్లు నీకు పడవు. ఇది కూడా కేఎస్ఎన్ రాజు గారు కూడా మీకు చెప్పేది ఇదే. మీకు ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలనుకుంటే మీరు